హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇక్కడ నేను చూపించే స్వీట్ ఏంటంటే కొబ్బరి చెక్క అనమాట. అయితే చాలా వరకు కొబ్బరి ఉండలు చేసుకొని పెట్టుకుంటారు కదా, అవి ఎక్కువగా స్టోర్ ఉండవు, పాడైపోతూ ఉంటాయి, బూజు వస్తూ ఉంటాయి తడి ఉండడం వల్ల. అయితే కొబ్బరిని ఇలా చెక్క చేసుకొని పెట్టుకుంటే మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా కొబ్బరి లడ్డూలు ఉన్నట్టే ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే ఇది నేనే నేను చేయలేదు, మా అత్త వాళ్ళు చేశారనమాట. అత్తయ్య వాళ్ళు చేసి నాకు నా కోసం అయితే పంపించారు. అంటే ఇక మా వారు అంతకుముందు రోజు పెళ్ళికి వెళ్ళారనమాట. దగ్గర దగ్గర అటు సైడే గుంటూరు సైడ్ వచ్చారనమాట. గుంటూరు సైడ్ మాకు దగ్గర ఉంటుంది కాబట్టి ఇక డైరెక్ట్ ఇంటికి కూడా ఒకసారి వెళ్ళి వచ్చారనమాట. ఇక అప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు ఆ కొబ్బరి చెక్క అయితే చేశారని చెప్పేసి నాకైతే ఓ బాక్స్లో పిల్లలు ఉన్నారు, పిల్లోడు ఉన్నాడు కదా వాడి కోసం అని చెప్పి పంపించారనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నేనైతే చేసి మీకు చూపించాలని అనుకుంటున్నాను. మీకు ఆ రెసిపీ కనుక కావాలి అనుకుంటే నాకైతే చిన్న కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుంది. కొబ్బరి లడ్డూల కన్నా ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు దాన్ని అయితే. ఇక అదైతే ఎక్కువ రోజులు కూడా స్టోర్ ఉంటుంది, కొబ్బరి లడ్డూల్లా కాదనమాట. దానిలో తేమ అనేది ఉండదు కాబట్టి కొంచెం ఎక్కువ రోజులే స్టోర్ ఉంటుంది. తినడానికి కూడా బాగుంటుంది, టైంపాస్కి చాలా బాగుంటుంది అనమాట. కంపల్సరీ మీరు ట్రై చేయొచ్చు. బెల్లంతోనే చేసుకోవచ్చు దాన్ని, మనకి మన ఇష్టం అనమాట. బెల్లంతో చేసుకోవచ్చు, పంచదారతో చేసుకోవచ్చు, దేనితో అయినా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, అందుకనే చూపిస్తున్నాను మీకు. మీరు మీకు కూడా కావాలి అనుకుంటే నేనైతే చేసి చూపిస్తాను అనమాట. ఆల్రెడీ అది మేమైతే తినటం కూడా స్టార్ట్ చేసాము. తిన్న తర్వాత నేను ఈ రివ్యూ అయితే ఇస్తున్నాను. చాలా బాగుంది. చెప్పండి, కామెంట్ అయితే చేసి చేయండి. నేనైతే చేసి డెఫినెట్లీ చూపిస్తాను వీలున్నప్పుడు, ఓకేనా? ఈరోజు వీడియో అయితే ఇక్కడ నేను డైలీ వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ మా బాబుని అయితే ఫ్రెష్ చేయించేసాను. అసలు మా బాబుకి అయితే స్కూల్లో లేదేమో అని చెప్పేసి ఇంట్లో ఉంచుకున్నాను. తీరా చూస్తే ఆ రోజు స్కూల్ ఉంది. నేను అనుకున్నాను ఇక గ్రాడ్యుయేషన్ డేతో లాస్ట్ ఏమో అని చెప్పేసి అనుకున్నాను. పాపం వాళ్ళు ఏ మాటకు ఆ మాట నాకైతే మెసేజ్ పెడుతూనే ఉంటారు, వాట్సాప్లోనూ పెడతారు, వాళ్ళకి సంబంధించిన యాప్ ఒకటి ఉంటుంది, ఆ యాప్లో కూడా పెడతారనమాట. కానీ నేనే చూసుకోను, ఎందుకనో మరి నాకే తెలీదు, చూసుకోను. ఇక మా వాడిని చాలాసార్లు అలాగే స్కూల్ లేని రోజేమో స్కూల్కి పంపించేదాన్ని, స్కూల్ ఉన్న రోజేమో ఇంటికాడ ఉంచుకునేదాన్ని. అలా చాలాసార్లే జరిగింది. మీకు కూడా ఇలా జరుగుతూ ఉంటుందా? నాలాగే ఎవరు ఉంటారులేండి, ఎవరికాళ్ళు కొత్తగా అప్డేట్లోనే ఉంటారు కాబట్టి ఎవరికి అలా జరగకపోవచ్చు, కానీ నాకు మాత్రం జరుగుతూ ఉంటాయి అలానే. ఎందుకంటే నేను ఎక్కువగా చెక్ చేయను అనమాట యాప్లో. ఎప్పుడు పెట్టినా సరే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ ఎప్పుడన్నా ఈ ఈ సెలవుల రోజు ఈ స్కూల్ ఉన్నవి మాత్రమే నోటిఫికేషన్ రాదనమాట నాకు. మరి ఎందుకనో ఏమో, నా టైం బ్యాడ్ అనుకుంటా. ఇక అందుకని చెప్పి నోటిఫికేషన్ రాదు, నేను చూసుకోను. ఇక ఆ తర్వాత టైం అంతా అయిపోయిన తర్వాత ఏదో ఒక స్కూల్ పిల్లోడు కనిపిస్తాడు, స్కూల్కి వెళ్తా ఆటోలు కనిపిస్తాయి. ఇక అప్పుడైతే చూస్తాను. ఇక అప్పటికే టైం అయిపోతుంది. పూర్తి టైం అయిపోయిన తర్వాతే నేను ఇక మెసేజ్ ఆ తర్వాత ఓపెన్ చేసి చూస్తే స్కూల్ ఉందని చెప్పేసి ఉంటుంది అనమాట. అలా చాలాసార్లే జరిగింది, నాకేం కొత్త కాదులేండి. ఇక ఇంటికాడ ఉంచాను, ఇంటికాడ ఉంచిన తర్వాత అనవసరంగా ఉంచానే అనిపించింది అనమాట. ఎందుకంటే లాస్ట్ డేస్ కదా, కొంచెం ఆడుకున్నట్లు ఉంటుంది. ఎండాకాలం ఇంటికాడ ఉన్నా సరే ఆడుకోవడానికి ఉండదు. మనం ఎలాగో రోడ్డుకు పంపించము, బయటికి పంపించము కాబట్టి స్కూల్లో ఉంటే నీడ పట్టున ఉంటారు, పిల్లలతో ఆడుకుంటారు అని చెప్పేసి అయితే అదొక చిన్న ఆశ అయితే ఉంటుంది. అందుకోసమనే పంపిస్తాము. ఇంట్లో దూల భరించలేక అలాంటివన్నీ ఏం కాదు. ఇంటికాడ ఉంటే పాపం బయటకు పంపించము, ఆడుకొని ఇవ్వము కాబట్టి స్కూల్కి పంపిస్తే మంచిగా పిల్లలు ఉంటారు, వాళ్ళతో నీడలోనే ఆడుకుంటాడు కాబట్టి అదొక బెనిఫిట్ ఉంటుంది అని చెప్పి పంపిస్తాం అనమాట. డైలీ ఒంటి పూట బళ్ళైనా ఏ బళ్ళైనా సరే. ఇక అంటూ ఉంటారు ఇంట్లో మీరు దూల భరించలేక మీరు పంపించేస్తారని చెప్పేసి అంటారు. అలా ఏముండదండి. మీక పిల్లలకి ఆడుకోవడం కోసమే మెయిన్ మెయిన్ అని నేను చెప్పేసి పంపిస్తూ ఉంటాము. ఇక మ్యాక్సిమం అయితే నేనైతే ఫోన్ ఇవ్వడం మానేశానండి. మా వాడికి ఫోన్ అయితే ఇవ్వట్లేదు.
చాలా వరకు అయితే అసలు కంట్రోల్ అయిపోయాడు. ఇప్పుడు పక్కనే ఖాళీగా కనిపిస్తున్నా సరే ఫోన్ ముట్టుకోడు అనమాట. చక్కగా వెళ్ళిపోతున్నాడు, బయటికి వెళ్ళి వెళ్ళిపోతున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నాడు, వస్తున్నాడు అనమాట. ఇక సైకిల్ కూడా ఇచ్చేసాము, సైకిల్తోనే ఆడుకుంటాడు ఎంతసేపు ఆడినా సరే మంచిగా సైకిల్ తొక్కుంటాడు. సైకిల్ తొక్కడం కూడా నేర్చేసుకున్నాడు అనమాట. వాడంతట వాడే నేర్చుకున్నాడు, మంచిగా తొక్కుతాడు, పెడల్స్ లేకుండా తొక్కుతాడు అనమాట. ఇక ఇక్కడైతే మేము బాగా వేడిగా ఉంటుందని చెప్పేసి అక్కడ కిటికీలో నుంచి మూడు నాలుగు ఆ టైం అవుతూ ఉన్నప్పుడు ఆ కిటికీలో నుంచి బాగా వేడి వస్తుంది అనమాట. ఎండంతా ఆ కిటికీలో నుంచి ఇంట్లోకి వస్తుంది. ఇక ఆ ఎండ అనేది లోపలికి రాకుండా అక్కడ ఒక డోర్ కర్టెన్ పెట్టాను. అలాగే తడి చేసిన దుప్పటి కూడా, మందపాటి దుప్పటి కూడా పెట్టాను అనమాట. మందపాటి దుప్పటి కూడా పెట్టి ఆ ఎండ లోపలికి రాకుండా ఒక విండో అయితే క్లోజ్ చేసి ఒక విండో అయితే ఓపెన్ చేశాను. ఆ వేడి గాలి ఆ తడి తడి బట్టకు తగిలి చల్లగాలి పీల్చుకోవడానికి టేబుల్ ఫ్యాను మంచిగా యూజ్ అవుతుందని చెప్పేసి పెట్టాను అనమాట. ఇక అది అక్కడ పెట్టినప్పటి నుంచి రూమ్ అయితే కొంచెం మామూలు టెంపరేచర్ ఉంటుంది, వేడి అయితే ఉండట్లేదు, హాయిగా ఉంటుంది అనమాట. ఇక మా వాడు ఇల్లు అయితే గల్లంత గల్లంత కూడా చేశాడని చూపించాను. ఇక్కడైతే నేను లంచ్లోకి పప్పు సొరకాయ చేశాను. పప్పు సొరకాయ చేసేసి ఇక దానివల్ల వచ్చిన అంట్లు కూడా వెంట వెంటనే కడిగేస్తున్నాను అనమాట. అంట్లు కూడా ఎక్కువ ఎక్కువ ఉంటుంటే అసలు కాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తున్నాయి నుంచొని చేస్తుంటే అలాగా షింక్ దగ్గర. అందుకని చెప్పి ఎప్పటికప్పుడు అయిపోతాయిలే అని చెప్పేసి ఇక వెంట వెంటనే కడిగేస్తున్నాను అనమాట.
ఇక ఇక్కడ అయిపోయింది, ఇక పని అయిపోయింది. ఇక్కడ బట్టలు కూడా ఉతికేసాను, వంట అయిన తర్వాత బట్టలు ఉతికేసాను. ఇక మొత్తం జాడిచ్చేసేసి కంఫర్ట్లో వేసి అయితే ఆరబెడుతున్నాను అనమాట. ఇక్కడ నేను ఆరబెడుతుంటే ఇక మా వాడు కూడా నాతో పాటు తిరుగుతున్నాడు. వాళ్ళ డాడీ అంతకు ముందు రోజే పెళ్ళికి వెళ్ళి వచ్చారనమాట. ఇక ఎర్లీ మార్నింగ్ వచ్చారు. ఇక ఆయన నిద్రపోతున్నారు. ఇక వద్దు నాన్న లోపల ఉండొద్దు, అల్లరి చేస్తావు, డాడీకి మళ్ళీ డిస్టర్బెన్స్ అయ్యిద్ది, బయటకు వచ్చి నాతో పాటు ఆడుకుందురా అని పిలిచాను అనమాట. ఈ బాల్ ఆడుతున్నాడు అనమాట. ఇక నేను చేసినంతసేపు నా వెనకే తిరుగుతాడండి, నేను చెప్పినా చెప్పకపోయినా మా వాడైతే నా వెనకే తిరుగుతూ ఉంటాడు అసలు. ఇక అలా ఏదో ఒకటి ఏదో ఒకటి ఆట ఆడుతూ ఉంటాడు కానీ ఫోన్ మాత్రం పట్టుకోవట్లేదండి. అదొక మంచిదే అయింది నాకైతే. ఇదివరకైతే అసలుకి ఎనీ టైం ఫోన్ చూసేవాడు, నాకు చాలా బాధ వేసేదనమాట. ఎందుకంటే అసలు ఆడుకోవడానికి పిల్లలు ఉండేవాళ్ళు కాదండి. ఇదివరకులాగా ఆడుకోవట్లేదు పిల్లలు ఎవ్వరు. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా అలాగే ఉంటున్నారు. కనీసం బయటకు పంపిద్దాం, ఆటలాడు ఆడుకొనిద్దామని చెప్పేసి అసలు ఏం ఉండట్లేదు ఎవ్వరికి కూడాను. ఇక దానివల్ల ఎక్కువగా ఫోన్ ఇచ్చేయాల్సి వస్తుంది. ఇక దానివల్ల టెన్షన్ వచ్చేస్తుంది అనమాట, ఏమైపోతారో ఏంటో అని చెప్పేసి. ఇప్పుడు మా వాడిని అలా ఇప్పుడు ఆడుకోవడానికి పంపించినా సరే ఎవ్వరు ఉండరు అనమాట పిల్లలు. ఐదు ఆరింటికి కూడా ఎవ్వరు ఉండట్లేదు, ఎక్కడో కొంతమంది మాత్రం ఉంటున్నారు అంతే. పిల్లలు కూడా ఎవ్వరు ఆడుకోవట్లేదు. ఇక అందుకనే చెప్పి ఒకళ్ళ మీద ఆధారపడకుండా మా వాడికైతే సైకిల్ ఇప్పించేసాను. మీరు కూడా మంచి పని ఏదంటే అదే చేయండి. సైకిల్ సైకిల్ అన్నా ఇప్పియండి, స్కేటింగ్ అన్నా కొనివ్వండి పిల్లలకి. పడితే పడ్డారు, దెబ్బలు తగిలితే తగిలినాయి, దెబ్బలు తగిలితేనే గట్టోళ్ళు అవుతారు పిల్లలు ఎప్పుడైనా సరే. కంపల్సరీ సైకిల్ కానీ స్కేటింగ్ కానీ ఏదో ఒకటి ఇప్పిస్తే ఒక వేరే పిల్లవాడి మీద ఆధారపడకుండా ఆడుకుంటాడు అనమాట మన పిల్లోడైతే. ఇదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. అలా ఫోన్ ఇచ్చినా సరే పిల్లలకి ఎంత అనారోగ్యం వస్తుందో నాకు తెలుసుకున్నాను నేనైతే, నాకు అర్థమైంది. అప్పటి చేంజ్కి ఇప్పటి చేంజ్కి నాకైతే బాగా చేంజ్ తెలిసింది మా బాబులో అయితే. ఇప్పుడైతే మంచి యాక్టివ్గా ఉంటున్నాడండి, నేను నిజం చెప్తున్నాను. సైకిల్ అయితే ఇప్పించండి, లేదంటే స్కేటింగ్ అయినా ఇప్పించండి, పక్కన పిల్లలతో అవసరమే పడదనమాట. ఇది ఇక ఇక్కడ పనంతా అయిపోయింది. ఇక మా బాబు నేను కలిసి lunch అయితే పెట్టి చేసేద్దామని చెప్పేసి పెట్టుకుంటున్నాను ప్లేట్లో. అప్పటికి వాళ్ళ నాన్నగారు లెగలేదనమాట. ఇక నాకైతే ఇలా పప్పు, గట్టి పప్పు ఏం చేసుకున్నా సరే ఇలా నిమ్మకాయ వేసుకొని తినాలి అని అనిపిస్తుంది అనమాట. మా బాబుకి కూడా చాలా ఇష్టం ఇలా నిమ్మకాయ పిక్కలు వేసుకొని పప్పు వేసుకొని తినడం అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయ ట్రై చేయండి. పప్పులో చింతపండు వేసుకోకపోయినా సరే ఇలా నిమ్మకాయ పచ్చడి వేసుకొని తినేసేయచ్చు. ఏ క్లాస్ ఉంటుంది, మీకైతే గ్యాస్ ప్రాబ్లం కూడా రాదనమాట, అంత బాగుంటుంది పప్పు వచ్చేసి. ఇక ఈ అన్నం తింటూ మధ్యాహ్నం పూట అయితే నేను సీరియల్ పెట్టుకొని చూస్తూ ఉంటాను. బ్రహ్మముడి ఒకటి చూస్తాను, ఇంకోటి మీనా సీరియల్ అంటే గుండె నిండా గుడి గంటలు, ఆ సీరియల్ అయితే ఈ రెండు అయితే చాలా ఇష్టంగా చూస్తాను. నాతో పాటు మా వారు కూడా చూస్తారు గుండె నిండా గుడి గంటలు. బ్రహ్మముడి చూడరు కానీ గుండె నిండా గుడి గంటలు అయితే చూస్తారు. ఈ టీవీలో బ్యాలెన్స్ ఎందుకు వేయించుకోమో చెప్దాము అంటే అసలుకి నాకు వీలే అవ్వట్లేదు, ఎక్కడ చెప్పాలో కూడా తెలియట్లేదు. ఈసారి మాత్రం ఏదో ఒక విధంగా డెఫినెట్లీ చెప్తాను, చూస్తూనే ఉండండి నా వీడియోని. ఇక మా బాబుకి అయితే అన్నం తినిపిస్తూ ఉన్నాను అనమాట సీరియల్ చూసుకుంటూ. ఇక ఈ వీడియో విషయానికి వస్తే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ని ప్రీవియస్ వీడియోస్ కూడా ఉన్నాయి చాలానే, అవన్నీ చూసి మీకు నచ్చితేనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోండి. ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్లా చూడండి అంతే ఫ్రెండ్స్. మీకు బోర్ కొట్టినప్పుడు అలాగా జస్ట్ ఎంటర్టైన్మెంట్లా చూసుకోండి నా వీడియోని, ఓకేనా? మరి ఇంకొక వీడియోలో అయితే ఇంకో వ్లాగ్ అయితే పెడతాను, ఆ తర్వాత ట్రావెలింగ్ వ్లాగ్ అయితే పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? అంతవరకు ఈ వీడియోని చూస్తూ ఉండండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.